ఏం కూర వండావు?
వంకాయ కూర టమాటకాయ వేసి వంకాయ వండాను ఫ్రెండ్స్ ఈరోజు అయితేనే. ఈ నైట్ మాకు సింపుల్గా వంకాయ టమాటకాయ కర్రీ అనమాట.
ఏదోటి
ఏదో ఇంకా రాత్రం లేదమ్మా, టైం అయిపోతుంది, ఇంకెప్పుడు తింటాం బాబా.
ఏదమ్మ తెగ రాసేస్తున్నా ఎక్కలా. సింతేలా హాయ్ చెప్పు.
హాయ్
ఏయో బియ్యో చూడు.
హాయ్ ఫ్రెండ్స్.
నువ్వు
హాయ్ ఫ్రెండ్స్.
ఇంకేం చేస్తున్నా?
ప్లేట్లు కట్టానా, చాలా డబ్బా ప్లేట్లు, మంచినీళ్ళు కూడా చేతులు కడిగేసుకోండి అమ్మ. అమ్మాయి చాలు ఇంకా.
వెళ్ళి చేతులు కడుక్కో.
Six seven eight nine ten
ఏంటైతే
six eight nine ten
seven వదిలేసిందా?
ఇది చింతలు
చేయి కడిగేసుకున్నామ్మా.
నేను ఎక్కడ కూర్చున్నామా?
వచ్చిందిగా ఉండు ఉండు కూర కట్ట కూర్చో.
ఇందాక అలా కూర్చో. నువ్వు హాయ్ చెప్పావా?
Hi friends, welcome back to our channel. ఈ నైట్ మేమైతే వంకాయ టమాటకాయ కర్రీ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు భోజనం చేస్తాము. వంట చేస్తూ తీద్దాం కానీ ఫ్రెండ్స్ కరెంటు బిల్లు కట్టలేదు, లేట్ అయిపోయింది కదా కరెంటు బిల్లు కట్టినా కానీ అనేసి సెల్ అట్టుకెళ్ళిపోయాడు అనమాట. ఇంకా వీడియో తీయనా కుదరలేదు, అందుకే భోజనం చేస్తాం చేస్తున్నాం అనమాట. మాట్లాడుతుంది అద్దు కర్రీ
ఇలా చూపించాం కదా.
అక్కడ పెట్టొచ్చే నువ్వు భోజనం కానీ ఇంకా ఉప్పున సప్పున చూడాలి కదా.
కూర అయ్యి
ఏమో ఇప్పుడు సరిపోయిందో లేదో తెలుస్తుంది.
నువ్వు టేస్ట్ చేయి.
నేను టేస్ట్ చేయనా? ఎప్పుడు కొద్దిగా
చెప్పుడా?
ఇయ్యో కూర్చోమ్మా, డాడీ పక్కన కూర్చోను, అన్నయ్య ఏమో నా పక్కన కూర్చుంటాడు.
చింతలు మూత అంటుంది.
కొడది
కొండ పెట్టినా ఉంది.
తీద్దాం.
నువ్వు చేయగలుగుతున్నావు, నువ్వు కూడా.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా వంకాయ కూరతో తింటున్నాం మేము.
కూర టేస్ట్ ఎలా ఉంది చెప్పండి.
బాగుంది ఫ్రెండ్స్.
నువ్వు తింటున్నావమ్మా?
వంకాయ కూరలో కొంచెం పులుపు ఎక్కువైంది.
చింతపండు
చింతపండు వేసాను, ఎంతసేపు ఉంటే ఇంకా బాగుంది.
ఇండియా ఫుడ్ బాగుంది, బాగుంది. కూర పుల్ల పుల్లగా ఉంది. టేస్ట్ ఎలా ఉందమ్మా?
బాగుంది బాగుంది. తిను, బాగుందని నాయన చూస్తుంది గిన్నె చూడు. ఇప్పుడు అన్నం తింటున్నావా అమ్మా, కూర కలుపుకుని తింటున్నావా?
తిన్నా.
తిను మరి కాకోగానే నా అప్పుడే నా అన్నం కూడా అయిపోతుంది.
ఏది
బాగా కారం ఉంది.
పుల్ల పుల్లగా ఉంటే కారంగా ఉందా?
కారం ఉందా? మా నాన్నకైతే పుల్ల పుల్ల కొట్టే నచ్చుతుంది.
నాన్నగా అయిపోతుంది
ప్రతి దాంట్లో నిమ్మకాయ పిండుకుంటాడు నమ్ముకుంటేనే.
మనం చింత చిగురును పప్పు ఉండు కదా, బాగుంది.
ఎప్పుడు ఉందమ్మా?
అది.
వీడియో చేసాం కదరా.
అది మర్చిపోయాడు.
ఈరోజు మేడం గారు కూడా తెమ్మన్నారు.
ఏంటి
చింతచిగురు
సెన్సిగా వండుకుంటానన్నారు సుప్రీం అయితే.
అవును నిన్న మరి తెచ్చావా?
ఇక్కడ స్కూల్ పక్కన చెట్టు ఉంది కదా, చింత చెట్టు, శివగాడు నేను తెచ్చాం.
ఉందా చింత చిగురు?
ఇది
చేనులోకి వెళ్ళకూడదు పిల్లలు.
చెట్టు మామూలుగా ఉంది. అలా అలా నానమ్మ ఇంటి మేడ మీదకి ఎక్కితే అందే చింతలు.
బాగుంటుంది చింత చిగురు పప్పు.
ఇంకా ఉన్నదా అక్కడ చూసేది?
ఆ వీడియో చూడకపోతే చూడమని చెప్పు. నే
ముందు ముందు కొంచెం అన్నం తినరా.
కొంచెం అన్నం తిందిరా, ఫుల్గా తినాలా అన్నం.
ఎండ్ కార్డ్స్లో వేద్దాం అయితేనే ఎండ్ కార్డ్స్లో వేస్తాను ఫ్రెండ్స్. మేమైతే చింత చిగురు పప్పు వండింది వీడియో, ఒకవేళ చూడకపోతే చూడండి.
ఆ ఇంటికి ఉన్నప్పుడా ఇక్కడ
ఇక్కడ ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళి కోసుకొచ్చి వండాం. కూర బాగుంది కానీ అడ్డుగా ఒక చేపలు కానీ రొయ్యి కానీ లేదు. మంచిలు తాగేస్తున్నాను కానీ బోధంటలేదమ్మా, మంచిలు కొడుకు నిండిపోద్ది అప్పుడు.
కలిపిన అన్నమే మళ్ళీ కలుపుకోకలేదు, తీసుకుని తినేస్తామే.
మేమైతే ఈ నైట్ సింపుల్గా వంకాయ టమాటాకాయ కర్రీ చేసుకున్నాం ఫ్రెండ్స్. మీరు ఏం కూరతో భోజనం చేశారో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలోకి వెళ్దాం. Thanks for watching. Bye.
Bye friends.
Bye friends.
Thank you all.
Bye friends.
లేట్గా తింటున్నారు అందుకే ఎండ్ చేసేసాను ఇంకా.
<laughs>